హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే నేను నైట్ డిన్నర్కి ఈ విధంగా చపాతీలోకి ఎగ్గుతో ఒక మంచి కాంబినేషన్ని ప్రిపేర్ చేశానండి. ఎగ్ పొరటు అనమాట. ఉల్లిపాయలు లేకుండా, అలాగే పచ్చిమిర్చి లేకుండా, కొంచెం కారం పొడి, మిరియాల పొడి అలా వేసి చేశాను. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. నేనైతే ఎక్కువగా చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా మామూలుగా మనం ఆలు కర్రీ అలా చేసుకుంటూ ఉంటాం కదా అండి, ఇలా మనం సింపుల్గా ఒక 5 నిమిషాల్లో చపాతీలో కానీ లేదు రసము పప్పుచారు అలా చేసుకున్నప్పుడు ఈ విధంగా ఎగ్గుతో పొరటు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ మెథడ్లో అంటే నా స్టైల్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. కాబట్టి ఈరోజు చపాతీలోకి నేను చేసిన ఎగ్ పొడి ఎలా ఉంటుందో, ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసేసుకుందాము. అలాగే కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలి. ఇందులో నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేయకుండా చేస్తున్నానండి, బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేగాయి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎగ్స్ని కొట్టి వేసుకోవాలి. నేను డైరెక్ట్గా వేయకుండా ఇలా గిన్నెలో కొట్టి వేస్తున్నానండి. ఫ్లేమ్ని తగ్గించేసాను. ఇందులో నేను 6 ఎగ్స్ వేసానండి. ఇప్పుడు మంటని కొద్దిగా పెంచుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. వెంటనే కలుపుకోకుండా కొద్దిసేపు అయిన తర్వాత కలుపుకోవాలి. మరి పొడి పొడిగా చేయకూడదు. మరి పొడి పొడిగా అయితే బాగుండదు, కొంచెం ఈ విధంగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసేసుకుందాము. నూనె కావాలంటే ఇంకొద్దిగా కూడా మళ్ళీ పైన వేసుకోవచ్చు. బాగుంటుందండి. చాలా సింపుల్గా మనం ఈ విధంగా చపాతీలో చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులో పసుపు, సాల్ట్, కారము అవన్నీ వేసేసుకుందాము. మనం పప్పుచారు, రసం అలా చేసుకొని కూడా ఈ విధంగా సింపుల్గా మనం ఎగ్తో పొరటు చేసుకోవచ్చండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అలా లేకుండా ఈ మెథడ్లో. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా కారం పొడి. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసాం కదా, ఆ ఎండుమిరపకాయలు కూడా నంచుకొని తింటే బాగుంటుంది. అలాగే కొద్దిగా ధనియాల పొడి, ధనియాల పొడి వేస్తే కూడా ఆ నీచు వాసన లేకుండా బాగుంటుంది. ఇప్పుడు కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్ అండి. అర టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసాను. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసాను. ఇప్పుడు చివరగా సాల్ట్ వేసేసుకుందాము. రుచికి సరిపడా వేసేసుకోవాలి.
కావాలంటే ఇందులో కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు అండి, అలా కూడా చేసుకోవచ్చు. లేదు ఈ విధంగా కారము, ధనియాల పొడి, మిరియాల పొడి, ఇలా పసుపు పొడి వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కావాలంటే కొద్దిగా నూనెని చివరగా యాడ్ చేసుకోవచ్చు, తక్కువ అనిపిస్తే. ఇప్పుడు ఇది బాగా వేగిపోయిందండి. మనం బాగా వేయించుకోవాలి, లేకపోతే స్మెల్ అనేది వస్తుంది. సో అందుకే ఇందులో చివరగా కొంచెం మనం మిరియాల పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొత్తిమీర సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతే అండి. ఈరోజైతే చపాతీలోకి నేను ఈ విధంగా ఎగ్ పొడి చేశాను. ఎగ్ పొరటని అని కూడా అంటారు కదా అండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని చపాతీలు ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఇప్పుడు పెనం వేడెక్కింది. నేను చపాతీని రెడీ చేసేసాను, వేసేసాను. ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాము. కావాలంటే ఇలా ఆయిల్ లేకుండా కూడా పుల్కాలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా బ్రష్తో ఆయిల్ని అప్లై చేసేసుకుందాము. ఇప్పుడు తీసేసుకుందామండి. అలాగే ఇంకొక చపాతీ కూడా. ఇంతకుముందు చపాతీ కొద్దిగా మంట ఎక్కువైందండి, అందుకే కొద్దిగా కలర్ త్వరగా వచ్చేసింది. కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని అంతే అండి, చపాతీ రెడీ అయిపోయింది. ఓకే అండి, ఇప్పుడు నేను ఒక ప్లేట్లో ఈ చపాతీ పెట్టేశాను. ఇప్పుడు ఒక కప్పు పెట్టేస్తున్నాను ఆ ఎగ్ పొరటు వేయడానికి. ఇప్పుడు వేసేసుకుందాము. మరీ చల్లగా అయితే బాగుండదండి, కొంచెం వేడిగా ఉంటేనే బాగుంటుంది చపాతీలోకి. కావాలంటే కొంచెం ఆనియన్, కీర అలా కూడా పెట్టుకొని తినచ్చండి. ఓకే అండి, చూసారు కదా నా స్టైల్లో మీరు ఈసారి ఇలా చపాతీ చేసేసుకొని ఇలా ఎగ్తో ఈ విధంగా చేసుకొని తిని చూడండి. ఓకే అండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ కాంబినేషన్ని ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.